APSV9 Yeleswaram బాబు, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ చివరన ఉన్న అప్పనపాలెం గ్రామం వద్ద ఉన్నాము. గత 30 సంవత్సరాలుగా కట్టిన ఈ వారధి వంతెన ఇప్పుడు కూలిపోయింది. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏలేరు జలాశయంలో నీరు విడుదల చేసిన సందర్భంగా ఈ బ్రిడ్జి పూర్తిగా కూలిపోయింది. గత 5 సంవత్సరాల నుంచి పడిపోయి ఉన్నది. దీన్ని ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. ఇప్పటికైనా కూటమి గవర్నమెంట్ దీనిపై తగిన చర్యలు తీసుకుని ప్రజల కష్టాలు తీరుస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. కొంతమంది వివరాలు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ప్రస్తుతానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు దీనికి బందోబస్తుగా ఉన్నారు. దీనికి సంబంధించి సెక్యూరిటీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. వాళ్ళని కనుక్కుని
ఈ మెంతా తుఫాన్ కారణంగా ఇక్కడ 4 రోజుల నుంచి కూడా 25వ తేదీ నుంచి కూడా మనకి తుఫాను ప్రభావం ఉందన్న రీతిలో
మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నగర పంచాయతీ నుంచి మేము సచివాలయం స్టాఫ్, వార్డు పరిపాలనా కార్యదర్శి నేను. మాకు షిఫ్ట్ల కింద డ్యూటీస్ అసైన్ చేసి ఎవరిని కూడా పూర్తిగా రాకపోకలు అయ్యి బంద్ చేసామండి. దీనిపైన ఎలాంటి అవాంతరాలు కూడా జరగకుండా మా పరిధిలో మేము అందరూ కూడా డ్యూటీస్ చేస్తున్నాం.
జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఇక్కడ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నాం ఈ 3 రోజుల నుంచి కూడా ఈ మెంతా తుఫాన్ పై.
ఇక్కడ పై అధికారి వారు మాట్లాడుతున్నారు, వివరాలు చెప్పండి సార్.
మేము ఏలేశ్వరం నగర పంచాయతీలోని వార్డు ఎడ్యుకేషన్ సెక్రటరీ అండి, సచివాలయం సెక్రటరీ అండి. ఈ మెంతా తుఫాన్ కారణంగా ప్రజల్లో అవేర్నెస్ చేయడానికి ఈ అప్పనపాలెం బ్రిడ్జి పై కూలిపోతుంది కాబట్టి ప్రజలను ఎవరైనా కూడా బ్రిడ్జి దాటకుండా అప్రమత్తం చేసి వాళ్ళని సకాలంలో ఇంటికి వెళ్ళేలాగా వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకోవాలని ముందస్తు చర్యలుగా మేము అందరం కూడా ఇక్కడ డ్యూటీ చేస్తున్నామండి గత 4 రోజుల నుంచి.
ఆ తర్వాత ఈ బ్రిడ్జి పునర్నిర్మించిన పై అధికారులకైనా మీరు సూచన చేయగలరా?
మేము ఆల్రెడీ చెప్పారండి, మా సార్ కూడా అందరికి కూడా పై అధికారులు సూచనలు అవి ఇచ్చారండి. ఇది త్వరలో నిర్ణయం తీసుకుంటుందండి, క్యాబినెట్లో పెట్టి త్వరలో నిర్ణయం తీసుకొని దీనిపైన పరిష్కారం చేస్తా అని చెప్పారు.
ప్రస్తుతం మీ సిబ్బంది చేసే పని ఏంటండి ఇక్కడ?
ప్రజలని అప్రమత్తం చేయడం అండి. ఎందుకంటే ప్రజలను బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం. బ్రిడ్జ్ కూలిపోయే ప్రదేశంలో ఉంది కాబట్టి ఎవరిని కూడా బ్రిడ్జ్ పైన ప్రయాణం చేయొద్దని చెప్పి వాళ్ళ ప్రాణాలకి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమనేది మా డ్యూటీ అండి.
Thank you very sir. ఇదండి ఇక్కడ జరిగే కార్యక్రమం. దీనిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటారని ప్రజలందరూ కోరుతున్నారు.